చిన్నగా చిన్నగా చిన్నగా.
Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మేము భద్రమారుతి టెంపుల్ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ellora caves కి అయితే వచ్చాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత 2:30 ఆ టైంకి అయితే మేము ellora caves కి వచ్చాము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర కోతులు కనిపించేసరికి జనాలు కోతులతో కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ దిగుతున్నారు. అవేంటంటే రెచ్చగొడుతున్నట్టుగా అనిపించి అవి మీద మీదకి వస్తున్నాయి. సో అలాంటివి అయితే చేయకండి. అండ్ ఇంకా ఆ రోజు చాలామంది జనాలు అయితే ఉన్నారు. అంటే మేము వెళ్ళింది సాటర్డే ఆ టైం అనమాట. సో అందువల్ల జనాలు ఎక్కువ ఉన్నారు. అండ్ ఇంకా విజిటింగ్ ప్లేసెస్కి వీటన్నిటికీ కూడా వీకెండ్సే చాలామంది రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకే ఎక్కువ మంది జనాలు ఉన్నారనమాట. ఇంకా ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకొని ఇంకా మేము లోపలికైతే వచ్చేసాము. అండ్ లోపలికి వెళ్ళేటప్పుడు ఒక బుక్ అయితే తీసుకున్నాను. ఆ బుక్ని నేను మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. అండ్ ఇందులో మనకి టోటల్గా ఒక 34 caves అయితే ఉంటాయి. నిజం చెప్పాలంటే మేము 34 caves ని చూడలేదు. ఎందుకంటే ఇదేంటంటే ఈ caves చూస్తుంటే వస్తూనే ఉంటుందన్నమాట. 34 caves ని చూడాలి, కంప్లీట్ చేయాలంటే అది మనకి టోటల్గా వన్ డే కంప్లీట్గా సరిపోతుంది. అంటే క్లియర్గా మనం చూసి అన్నీ తెలుసుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ దిగాలంటే మనకి చాలా టైం పడుతుంది. అండ్ మేము ఒక 16 గుహలు అయితే చూసేసి ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయాము. దానికే మాకు 3 అవర్స్ టైం పట్టింది. అంటే మేము 2:30 ఆ టైంకి లోపలికి వెళ్తే మేము బయటకు వచ్చేసరికి 5:30 అలా అయిందనమాట. ఏంటి 16 గుహలు కంప్లీట్ చేసుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసరికి మాకు అంత టైం పట్టింది. అప్పటికి మేము అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతేనే మాకు అంత టైం పట్టింది. అండ్ మేమేంటంటే అన్ని గుహలు అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. కొన్ని కొన్ని మాత్రం మెయిన్ గుహలు ఉన్నాయి, అక్కడ మాత్రం కొంచెం నిదానంగా చూసుకొని వాటి గురించి తెలుసుకొని అయితే వచ్చాము. అండ్ ఇక్కడ మొత్తం మనకి 34 caves అని చెప్పాను కదా. సో మేమైతే 16 నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ ఎక్కువ మనకి జైన మతం, బౌద్ధ మతం అండ్ హిందూ మతానికి సంబంధించిన శిల్పాలు అవన్నీ అయితే ఉంటాయి. అండ్ ఇందులో 1 నుంచి 12 వరకు వచ్చేసి బౌద్ధ మతంలో ఉన్న గుహలు ఉంటాయి. అండ్ ఇంకోటి 13 నుంచి 29 వరకు వచ్చేసి హిందూ మతానికి సంబంధించినవి ఉంటాయి. అండ్ 30 నుంచి 34 వరకు వచ్చేసి జైన మతానికి సంబంధించినవి ఉంటాయి అన్నమాట గుహలు, సారీ గుహలో ఉండే శిల్పాలు. అండ్ ఇప్పుడైతే మేము 10th కేవ్కి అయితే వెళ్తున్నాము. ఈ 10వ గుహ ఏంటంటే మనకి చాలా స్పెషల్. ఎందుకంటే ఇది ఒక్కటి కట్టడానికి 200 ఏళ్ళు పట్టింది అని అక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట, గైడ్ వాళ్ళు. ఎందుకంటే దీని లోపల ఉండే సీలింగ్ చాలా బాగుంటుంది. అసలుకి ఎంత బాగుందంటే లోపలికి వెళ్తే మనకి అసలు నేను చూసి షాక్ అయిపోయాను అనమాట.
అంటే ఆ కాలంలో ఒక కొండని చెక్కడానికి ఎంత కష్టపడి ఉంటారో నాకు అర్థమైంది. అండ్ ఇక్కడ లోపల సీలింగ్ డిజైన్ కానీ, చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న శిల్పాలు కానీ చాలా బాగున్నాయి. అండ్ అంతేకాకుండా ఇక్కడ బౌద్ధుడు చెట్టు కింద ధ్యానం చేసుకుంటున్నట్టుగా డిజైన్ చేశారు. చాలా బాగుంది. అండ్ ఇది వీడియోలో చూడటం కంటే మీరు వెళ్ళి రియల్గా విజిట్ చేసి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇందులో మెయిన్ హైలైట్ ఏంటి అంటే బుద్ధుడు చెట్టు దగ్గర కూర్చొని తపస్సు చేసుకుంటున్నట్టు, అంటే ధ్యానం చేసుకున్నట్టు డిజైన్ చేయడం. అండ్ అంతేకాకుండా పైన సీలింగ్ కూడా చాలా బాగుంది.
जिसे हर्मिका कहते हैं, जिसके अंदर भगवान बुद्ध के अवशेष रखा करते थे और उसकी पूजा की जाती थी। लेकिन ये सॉलिड है। रियल स्तूपा जो तो सांची विहार सारनाथ में देखेंगे आप।
అండ్ ఇప్పుడు మీరు చూసారు కదా, వాళ్ళు మాట్లాడుతున్న ఓంకారం చెప్తున్న మనకి సౌండ్ అనేది ఎంత క్లియర్గా ఉందో, అదే అన్నమాట ఆ కాలం నాటి కట్టడంలో ఉండే స్పెషాలిటీ. అండ్ ఇంకా ఆ గుహ తర్వాత వేరే గుహకు వచ్చాము. ఇక్కడ ఏంటంటే 7 అండ్ 8లో ఏంటంటే మునులు అండ్ ఆ కాలంలో ఉండే వాళ్ళు ఉంటారు కదా ఋషులు, తపస్సు ఎక్కువ చేసేవాళ్ళు కదా. సో వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని తపస్సులు చేసేవాళ్ళు అనమాట. లోపల ఒక్కొక్కరికి ఒక్కొక్క హోల్ అయితే ఇచ్చారు అక్కడంతా కూడా. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను caves కి గోల్కొండ కోటకి వెళ్ళాను కానీ caves కి అయితే వెళ్ళలేదు. ఇదే అనమాట ఫస్ట్ టైం రావడం. ఒక కొండని ఇంత నీట్గా క్లియర్గా చెక్కడం అనేది మామూలు విషయం కాదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే 16th కేవ్కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. అది ఏంటంటే పెద్ద కైలాస టెంపుల్. అక్కడ మనకేంటంటే పెద్ద శివలింగం ఉంటుంది. భారతదేశంలో ఇంత పెద్ద శివలింగంని ఇప్పుడు దాకా ఎక్కడా చూడలేదు నేను. అండ్ ఇది ఎన్నో ఏళ్ల నాటిది కాబట్టి దీని గురించి చెప్పడానికి చాలా విశేషాలు ఉంటాయి. బట్ అవన్నీ నాకు తెలీదు. నాకు తెలిసిన కొన్ని మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాను. అండ్ ఇంకా లాస్ట్లో నేను ఒక బుక్ అయితే కొనుక్కున్నాను అనమాట. అండ్ మీరు గనక shiridi వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఈ caves ని అండ్ నేను చూపించిన వాటన్నిటిని కూడా విజిట్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.